నటులను ప్రోత్సహించేందుకు కరీంనగర్లో శిక్షణ ఇవ్వనున్నామని యూట్యూబ్ స్టార్ కలర్ సత్తన్న, రచయిత శ్యామ్ ప్రసాద్ అన్నారు. నగరంలోని ఫిలిం భవన్లో వారు మీడియాతో మాట్లాడారు. ఈ నెల 17వ తేదీన కరీంనగర్లోని film Bhavan Hollywood film institute ఆధ్వర్యంలో యాక్టింగ్ వర్క్ షాప్ నిర్వహిస్తున్నామని వెల్లడించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని కళాకారులు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. శిక్షణ పూర్తయ్యాక నటుడిగా అవకాశం కల్పిస్తామని చెప్పారు. యువతీ యువకులకు ఉపాధి కల్పించేందుకు గాను ఇట్టి ట్రైనింగ్ కల్పిస్తున్నామని తెలిపారు. ఆసక్తి గల వారు తప్పకుండా హాజరు కావాలని సూచించారు. ట్రైనింగ్ ఫీజు 1000 రూపాయలుగా నిర్ణయించామన్నారు. అభినయ ప్రదర్శన పద్ధతులు, నవరస ప్రాధాన్యంతో పాటు పాత్ర చిత్రణ, పాత్ర పోషణ, భావోద్వేగాలనే అంశాలపై శిక్షణ అందిస్తున్నామన్నారు. శిక్షణ పూర్తయ్యాక సర్టిఫికెట్ అందిస్తున్నామని తెలిపారు. జబర్దస్త్ నటులు అప్పారావు, గడ్డం నవీన్, చిట్టిబాబు హాజరు కానున్నారని చెప్పారు. ఈ సమావేశంలో యూట్యూబ్ స్టార్ కలర్ సత్తెన, సినీ రచయిత శ్యామ్ ప్రసాద్, కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
10 సంవత్సరాల నుంచి మొదలుకుంటే 50 సంవత్సరాల మధ్యలో ఉన్న వయసు వారు కూడా 17 తారీఖు నాడు ఫిలిం భవన్కి రావాలని, అందులో దాదాపుగా ఎందుకంటే ప్రపంచంలో అన్ని కళలను ముఖ్యము. కళాకారులు అంటే ట్రైనింగ్ అయిన తర్వాత సినిమాలో ఛాన్సు ఇప్పిస్తాము, అదేవిధంగా సీరియల్లో కూడా ఛాన్స్ ఇప్పిస్తాము. ట్రైనింగ్ అయిన తర్వాత కరీంనగర్లో కూడా షార్ట్ ఫిలిం బాగా జరుగుతున్నాయి. కళాకారులు బ్రహ్మాండంగా వాళ్ళకు ఉపాధి కలుగుతుంది కాబట్టి ఉపాధి కల్పించిన భావంతో శ్యాంప్రసాద్ గారు ఆ రోజు కార్యక్రమం కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా రావాలని, అది యువత కానీ యువకులు కానీ ఉత్సాహవంతులు అందరూ రావాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా.
హాలీవుడ్ ఫిలిం ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో యాక్టింగ్ వర్క్షాప్ నిర్వహించబడుతుంది. అందులో పాల్గొనే విద్యార్థులకు అభినయ ప్రదర్శన పద్ధతులు, నవరస ప్రాధాన్యత, పాత్ర చిత్రణ, పాత్ర పోషణ, భావోద్వేగాలు అనే అంశాలని బోధించడం జరుగుతుంది. అందుకు హాజరయ్యే విద్యార్థులకు రుసుము 1000 రూపాయలుగా నిర్ణయించబడుతుంది. వారికి ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వారికి సర్టిఫికెట్ అందించబడుతుంది.